రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1974వ సంవత్సరంలో నిర్మితమైన ఆడంబరాలు అనుబంధాలు అనే చిత్రం కోసం శ్రీ దాశరథి గారు రచించినటువంటి గీతాన్ని శ్రీ చక్రవర్తి గారు స్వరపరచగా మన గానకోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు పెళ్లి చూపులకు వచ్చినటువంటి పెళ్లికొడుకు ముందు వీణ వాయిస్తూ అతని రూపాన్ని తన మనసులో ఏ విధంగా నిలపగలదో ఆ చిత్ర కథానాయిక తన భావ జాలంతో పాడిన చక్కని పాట. ఈ చక్కని పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
నీ రూపం హృదయములో నిరతము నిలిపేనా, నీ రూపం హృదయములో నిరతము నిలిపేనా, నీ నామం కలకాలం వీణపై మీటనా ప్రభో, నీ రూపం హృదయములో నిరతము నిలిపేనా. ఆలయ శిఖరంపై అదిగో ఆశల తొలి కిరణం, ఆలయ శిఖరంపై అదిగో ఆశల తొలి కిరణం, విరిసిన కన్నులలో మెరిసెను నీ చరణం, విరిసిన కన్నులలో మెరిసెను నీ చరణం, నీ నామం కలకాలం వీణపై మీటనా, నీ రూపం హృదయములో నిరతము నిలిపేనా, నీ నామం కలకాలం వీణపై మీటనా ప్రభో, నీ రూపం హృదయములో నిరతము నిలిపేనా. నీ కొడి వాకిటిలో స్వామి నిలచుటే భాగ్యమురా, నీ కొడి వాకిటిలో స్వామి నిలచుటే భాగ్యమురా, నీ పద సన్నిధిలో బ్రతుకే కానుకరా, నీ పద సన్నిధిలో బ్రతుకే కానుకరా. నీ నామం కలకాలం వీణపై మీటనా, నీ రూపం హృదయములో నిరతము నిలిపేనా. నీ నామం కలకాలం వీణపై మీటనా, నీ రూపం హృదయములో నిరతము నిలిపేనా.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు ధన్యవాదాలు. మీ యొక్క ప్రోత్సాహానికి సదా కృతజ్ఞతలు. స్వస్తి.